ఏకాదశ రుద్రులలో మూడవ లింగము త్రయంబకేశ్వరుడు ఇరుసుమండ గ్రామం. ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనందరామేశ్వర స్వామిగా భక్తులకి స్వామివారి దర్శనమిస్తారు. పురాణగాథ ప్రకారం రావణుని సంహరించిన తరువాత శ్రీరామచంద్రులు వారు సీతాలక్ష్మణ సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఇరుసుమండ వద్ద వారి విమానం కదలకుండా నిలిచిపోయిందట. అప్పుడు శ్రీరామచంద్రులు వారు శివుని ప్రార్థించి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినని, అప్పుడు వారి పుష్పక విమానం ముందుకు కదలగా వారందరూ ఆనందభరితులయ్యారట. రామునిచే ప్రతిష్ఠింపబడినది కావున రామేశ్వరుడని, అందరికీ ఆనందదాయకమగుటచే ఆనందరామేశ్వరుడని పిలువబడుతున్నాడు. ఈ ఇరుసుమండ గ్రామం ముందు మనం దర్శించుకున్న కే పెదపూడి గ్రామానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.